కృష్ణా జిల్లా మచిలీపట్నం జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదు అవుతున్న వివిధ రకాల కేసులలో ఉన్న నేరస్తులకు త్వరితగతిన శిక్షలు పడేలా స్పీడ్ ట్రయల్ మానిటరింగ్ సిస్టం ద్వారా ఎప్పటికప్పుడు కేసుల పురోగతిని పర్యవేక్షిస్తూ కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ తెలిపారు. స్థానిక మచిలీపట్నంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు మీడియాతో మాట్లాడారు. కోర్టు మానిటరింగ్ సిస్టమ్ యొక్క సిబ్బందిని మరింత బలోపేతం చేసి ప్రతి కేసులో జాప్యం జరగకుండా బాధితులకు సత్వర న్యాయం అందించేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
సెకండ్ మనకు ఒక కంప్లైంట్ వచ్చిందండి. ఇది మెయిన్లీ మనకి ప్రకాశం జిల్లాలో రిజిస్టర్ అయ్యి జీరో ఎఫ్ఐఆర్ కింద మన జిల్లాకి పమిడిముక్కల పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఏంటంటే, ఈ ఎవరైతే విక్టిమ్ ఉన్నారో, పదిహేడు సంవత్సరాల అమ్మాయి, ఒక అమ్మాయి ని వాళ్ళ own brother multiple times sexual assault చేసి, ఆమె మీద అఘాయిత్యానికి పాల్పడి, ఆమెను పెళ్లి చే- కూడా చేసుకుంటున్నట్టు ఆ మెడలో తాళి కట్టి ఆమెను ఎక్స్ప్లాయిట్ చేయడం జరిగింది. దీని రిలేటెడ్ మనకి వచ్చిన కంప్లైంట్ ఆధారంగా అబ్జర్వ్ చేస్తే, ఆ మీద ఇదే విధంగా రెండు సంవత్సరాల నుండి, అంటే ఇరవై మూడో సంవత్సరం నుండి రెండు సంవత్సరాల పాటు అఘాయిత్యం చేయటం మా దృష్టికి వచ్చింది. సో దీన్ని విచారణలో భాగంగా మనం ఇక్కడ దాన్ని crime number thirty nine by twenty five of Pamidimukkala కింద రిజిస్టర్ చేసాము, కన్సర్న్ సెక్షన్స్ ఆఫ్ బిఎన్ఎస్ మరియు పోక్సో యాక్ట్ సెక్షన్ కింద. దీన్ని గుడివాడ డిఎస్పి ధీరజ్ గారు దీని మీద విచారణ చేపట్టి విత్ ఇన్ లెవెన్ మంత్స్ ఈరోజు చూస్తే మనకి దీంట్లో కన్విక్షన్ అనేది మనకి వచ్చింది. ఈ దీనిలో భాగంగా ఇతనికి, ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో ఆ పర్సన్కి మరణించేంత వరకు జైల్లో కఠిన కారాగార శిక్ష మరియు జరిమానా, అంతేకాకుండా విక్టిమ్ కాంపన్సేషన్ స్కీమ్ కింద ఆ అమ్మాయికి, ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమెకు కూడా న్యాయపరంగా కాంపన్సేషన్. కాబట్టి లెవెన్ మంత్స్లో మా ట్రయల్ మానిటరింగ్ సిస్టమ్ వాళ్ళు, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పి గారు, వీళ్ళందరూ కూడా ఈ కేసుని నిశితంగా మానిటర్ చేసి దీంట్లో కఠినమైన శిక్ష వీలైనంత ఫాస్ట్గా పట్టడానికి సహకరించినందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముఖ్యంగా చూస్తే మనకి జిల్లాలో ఇదే విధంగా ఇక్కడ నుండి కూడా ఇంపార్టెంట్ కేసెస్ అన్నిటిని స్పీడీ ట్రయల్ జరిగేదానికోసం ఎగ్జిస్టింగ్ మనకి నలభై ఒక్క కోర్టులు ఉన్నాయి. వాటికి ఇంత ముందర ఇరవై నాలుగు మంది సిఎంఎస్ సిబ్బంది ఉండేవాళ్ళు. ఇలా కాకుండా ఇప్పుడు సపరేట్గా ఒక C M S court monitoring system wing అంటూ క్రియేట్ చేసి దాన్ని ముప్పై ఐదు మందికి పెంచడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే కోర్టులో మానిటర్ చేసే వాళ్ళు సపరేట్గా, స్టేషన్స్లో స్టేషన్ వర్క్ చూసుకునే వాళ్ళు సపరేట్ చేయడం వల్ల మరింత ఫాస్ట్గా, ముఖ్యంగా చూసుకుంటే మనకి సెప్టెంబర్ పదిహేనున మేము ఛార్జ్ తీసుకున్నప్పుడు దగ్గర నుండి ఇప్పటి వరకు రెండు వందల పదహారు కేసుల్లో శిక్షలు పడేటట్టు ఎన్షూర్ చే చేయగలిగాం. ఇది ఫర్దర్గా ఇటువంటి సిఎంఎస్ సపరేట్గా ఒక లేయర్ క్రియేట్ చేయడం వల్ల మరింత ఫాస్ట్గా ఇంపార్టెంట్ కేసెస్ ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా బై this year సగం హాఫ్ అయ్యే లోపు కూడా మేము వీలైనంత ఫాస్ట్గా ఛార్జ్ షీట్స్ వేసి వాటి ట్రయల్ కూడా స్టార్ట్ అయ్యేటట్టు చూస్తాం.